Hyderabad ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్కు చెందిన నాకు తెలిసిన ఒక భక్తుడు నిన్న ఫోన్ చేసి, స్వామి మా హాస్పిటల్ నుండి వారం రోజుల కిందట ఒక పేషెంటు పారిపోయిండు, మీకు ఫోటో పంపిస్తాను, ఒకవేళ మీకు తెలిస్తే అతన్ని మళ్ళా మా హాస్పిటల్లో చేర్పించండి అని అన్నాడు. సరేనప్పా నాన్న, ఇంతకు అతనికి ఏం వ్యాధి ఉండే అని అడిగిన. అతను అన్నాడు, అతనికి చైల్డిష్ సిండ్రోమ్ అలాగే యాంటీ హిందూ సిండ్రోమ్ అనే వ్యాధి ఉంది స్వామి అన్నాడు. అవేందప్ప చైల్డిష్ సిండ్రోమ్ అంటే ఏంది అన్న అంటే, స్వామి యాభై ఏండ్లు వచ్చినా కానీ ఇంకా చిన్నపిల్లాడిలాగే ప్రవర్తించడం, అమ్మ అక్క ఎట్లా చెప్తే అట్లా వినడం, ఒకవేళ వాళ్ళు పక్కన లేకపోతే ఏవేవో మాట్లాడడం, ఇంకా చిన్నపిల్ల చేష్టల్లో ఉంటాయి స్వామీజీ, అసలు ఏం మాట్లాడతాడో తనకే తెలియకుండా ఉంటుంది అని అన్నాడు. మరి యాంటీ హిందూ సిండ్రోమ్ అంటే ఏందబ్బా అని అన్నా. ఏం లేదు స్వామి, హిందూ మతం పట్ల హిందువుల పట్ల ఎప్పుడు వ్యతిరేక భావనను కలిగి ఉండడం, హిందూ మతం అంటేనే ద్వేషం కలిగి ఉండడం, అదే యాంటీ సిండ్రోమ్ స్వామీజీ అని అన్నాడు. సరే ఒకసారి అతని ఫోటో పంపించి చూస్తాను అన్నాను. ఫోటో పంపించడు. పాపం చూస్తే ఎవరో అనుకున్న అతను రాహుల్ గాంధీ. నిజంగా అతనికి నిన్న పార్లమెంట్లో సంభాషణ వింటుంటే అతనికి చైల్డిష్ సిండ్రోమ్ అలాగే యాంటీ హిందూ సిండ్రోమ్ ఉన్నట్టే కనిపించింది. పాపం నేను వెంబడే వాళ్ళకి ఫోన్ చేసి హాస్పిటల్ వాళ్ళకి చెప్పిన, అయ్యా మీరేం కంగారు పడకండి, మీ పేషెంటు న్యూఢిల్లీలోని పార్లమెంట్లో ఉన్నాడు, రేవంత్ రెడ్డి సారు వారం వారం ఎట్లాగో ఢిల్లీ వెళ్తుంటాడు కదా, ఈసారి పోయినప్పుడు ఖచ్చితంగా పట్టుకొచ్చి మీ ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో చేర్పించేటట్ల నేను కూడా ప్రయత్నిస్తానని చెప్పేసి వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. దయచేసి ఎవరన్నా ఢిల్లీ పోయేటోళ్ళు ఉంటే చెప్పండి.